Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. దసరా పండుగ ఎలా వచ్చింది, ఎందుకు జరుపుకుంటారు? దసరా అంటే చాలామందికి రావణుడి దహనం గుర్తుకొస్తుంది, లేదా దుర్గామాత విజయం అనేది గుర్తుకు వస్తుంది. కానీ నిజానికి ఈ దసరా పండుగ అనేది జరుపుకోవడానికి వెనుక ఒక రెండు గొప్ప కథలు అయితే ఉన్నాయి. ఆ రెండు గొప్ప కథలేంటో ఈరోజు మనం ఈ వీడియోలో ఒకసారిగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే దసరా పండుగ ఏ విధంగా వచ్చింది, ఎందుకు జరుపుకుంటారనేసి చాలామందికి తెలియదు ఈ జనరేషన్లో కూడా. అందుకే ఈ పండుగ అనేది ఏ విధంగా వచ్చిందనేది నేనైతే ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేయాలనుకుంటున్నాను. అందుకే ఈ జనరేషన్లో కూడా ఇప్పుడైతే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ కొత్తగా ఎవరు చూస్తున్నా do subscribe my channel. Okay, ఇక ఏమాత్రం లేట్ లేకుండా మనం విజయదశమి ఎందుకు జరుపుకుంటాం, ఈ పండుగ ఏ విధంగా వచ్చిందనేది ఒకసారిగా చూద్దాం. దసరా పండుగను విజయదశమి అని కూడా అంటారు, మీకు అందరికీ తెలిసిందే. విజయదశమి, దశ అంటే 10, హర అంటే తొలగించడం, అంటే దీని పూర్తి అర్థము 10 రకాల చెడులను తొలగించే రోజు అని అర్థం. ఈరోజు ధర్మంపై అధర్మం, సత్యంపై అసత్యం, మంచిపై చెడు, ఈ పలు రకాల అన్నింటిలోనూ విజయం సాధించిందని మనం గుర్తు చేసుకోవడం కోసం ఈ దసరా పండుగను, విజయదశమి పండుగని మనమైతే జరుపుకుంటున్నాం. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా మనం దసరా ఎందుకు జరుపుకుంటామనేది. ఇప్పుడైతే ఆ రెండు కథలేంటో చూద్దాం. శ్రీరాముడు మరియు రావణుడి కథ మీకు అందరికీ తెలిసిందే, బట్ ఇక్కడ మనం చెప్పుకోవాలి కనుక మరోసారి చెప్తున్నాను వినండి. రామాయణంలో రావణుడు రాక్షసరాజు, గొప్ప విద్యావంతుడు మరియు శక్తివంతుడు అయినా సరే అతనిలో అహంకారం, దుర్మార్గం చాలా ఎక్కువ అన్నమాట. సీతమ్మను అపహరించడం వల్ల రాముడు యుద్ధానికి దిగాడు రావణుడితో. అనేక రోజుల పాటుగా జరిగిన ఈ యుద్ధంలో చివరికి అశ్వయుజ శుద్ధ దశమి రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించాడు. ఈ విజయాన్ని స్మరించుకునే రోజే మన దసరా పండుగ. అందుకే ఉత్తర భారతదేశంలో ఈ రోజున రావణ, కుంభకర్ణ, మేఘనాదుల ప్రతిమలను కాల్చడం ఒక ముఖ్యమైన సాంప్రదాయం. దీని అర్థం ఏంటంటే ఎంత శక్తివంతమైన చెడైనా సరే చివరికి మంచే గెలుస్తుంది. ఈ విధంగా రాముడి మరియు రావణుడి మధ్య జరిగిన కథ ఈ విధంగా అయితే ఉంది. దసరా నాడు జరిగింది కనుక మనమైతే ఈ రోజున రావణుడి సంహారాన్ని గుర్తు తెచ్చుకుంటూ దసరా పండుగ అనేది జరుపుకుంటున్నాము. ఇప్పుడు రెండవ కథ, దుర్గాదేవి మరియు మహిషాసురుని మధ్య జరిగిన కథ ఏంటో ఇప్పుడైతే చూద్దాం. మరో కథ ప్రకారం ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలకే ముప్పుగా మారాడు. ఎవరూ కూడా అతన్ని ఓడించలేకపోయారు. అప్పుడు దేవతల శక్తులన్నీ కలిసి దుర్గాదేవిని సృష్టించాయి. 9 రోజుల పాటుగా మహిషాసురునితో పోరాడి 10వ రోజైన దశమి రోజున దుర్గాదేవి విజయాన్ని సాధించింది. అందుకే 9 రోజుల పాటుగా నవరాత్రులు జరుపుకుని 10వ రోజున మనం విజయదశమి ఆనందంగా జరుపుకుంటున్నాం. ఈ విజయం అనేది స్త్రీ శక్తి మరియు ధైర్యం, భక్తి అన్నింటికీ కూడా ఒక ప్రతీకగా మారింది. ఓవరాల్గా ఈ రోజైతే దుర్గాదేవి మహిషాసురుని సంహరించింది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విజయదశమి రోజున జరిగిన ఈ రెండు కథలు అనేవి. అందుకే ఈ రోజున ఆయుధాలు మరియు పనిముట్లు మరియు వాహనాలకు పూజలు చేయడం మరియు పూజించడం అన్నీ కూడా ఒక సాంప్రదాయంగా మారింది. మళ్ళీ ఈ రోజునే పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం, కొత్త విద్య ప్రారంభించడం అత్యంత శుభదినంగా భావిస్తారు. రైతులు పొలాలకు పూజలు చేస్తారు. వ్యాపారులు అనేవారు కొత్త ఖాతా పుస్తకాలను ప్రారంభిస్తారు. ఇంకా దక్షిణ భారతదేశంలో బొమ్మల కొలువులు, ఇంకా తెలంగాణ రాష్ట్రాలలో బతుకమ్మ పూజలు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలలో ఆయుధ పూజలు అనేవి ఈ విజయదశమి సందర్భంగానే ఇన్ని రకాల పూజలు అనేవి మొత్తం ప్రారంభిస్తారు. ఈ విధంగా విజయదశమి నాడు ఇటువంటి ప్రత్యేకతలన్నీ కూడా మనం చూడవచ్చు అండ్ మనం ఆచరిస్తాం కూడా. అంటే మొత్తానికి చూసుకుంటే విజయదశమి అనే పండుగ గొప్ప గొప్ప విజయాలకు ఒక జ్ఞాపకంగా మనం జరుపుకుంటున్నాం. 1, రాముడి చేత రావణాసురుడి సంహారం. 2, దుర్గామాత చేతిలో మహిషాసురుని సంహారం. ఈ రెండు సంహారాలు కూడా ఒకటే సందేహాన్ని గుర్తు చేస్తాయి. అదేంటంటే విజయదశమి అనే పండుగ, మన దసరా పండుగ. ఎంత శక్తివంతమైన చెడైనా సరే చివరికి మంచే గెలుస్తుంది. ధర్మం అనేది ఎప్పుడు కూడా మనతోనే నిలుస్తుంది. అధర్మం అనేది ఎప్పుడు కూడా ఓడిపోతుంది. ఇదే కారణం వల్లే మనం ఈ దసరా పండుగను ఇంత ఆనందంగా, ఇంత భక్తిగా మనమైతే జరుపుకుంటున్నాం. ఫైనల్ ఇది గాయస్, దసరా ఎలా వచ్చింది, మనం ఎందుకు జరుపుకుంటాం, ఈ వీడియోలో మీకైతే ఒక క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నా. ఈ దసరా గురించి ఈ విషయాలు అనేవి మీలో ఎంతమంది కొత్తగా తెలుసుకుంటున్నారో డెఫినెట్లీ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే కదా మీలో ఎంతమంది కొత్తగా తెలుసుకుంటున్నారని నేనైతే తెలుసుకునేది. డెఫినెట్లీ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే, ఫైనల్ ఇది గాయస్, దసరా ఎలా వచ్చింది, మనం ఎందుకు జరుపుకుంటున్నాం, మీకైతే నేను క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నా. ఈ వీడియో అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. మనం దసరా పండుగ ఎందుకు జరుపుకుంటాం, మనకు దసరా అనేది ఏ విధంగా వచ్చింది అనేది మీకైతే క్లియర్గా నేనైతే చెప్పడం అయితే జరిగింది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. వన్స్ అగైన్ ఓకే, వీడియో అయితే ఇంతే. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ కంప్లీట్లీ ఫ్రీనే, ఏమాత్రం స్కిప్ చేయకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye bye.